బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తెలంగాణ ఫోన్ ట్యాపింగుకు సంబంధించిన కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కేవలం తెలంగాణలో కాంగ్రెస్, బీజేపీ నేతలు, న్యాయమూర్తులు, వ్యాపారవేత్తలు, సినిమా వాళ్ళ ఫోన్లు మాత్రమే కాదు. ఏపీలో అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు, లోకేష్, అచ్చెన్నాయుడు ఫోన్లను సైతం ట్యాపింగ్ చేసినట్టు వార్తలు వస్తున్నాయి. ఇలా తెలుగు రాష్ట్రాల్లో మొత్తం వెయ్యి మంది నేతల ఫోన్లు ట్యాప్ చేసినట్టు ఈ విచారణలో గుర్తించారు. తెలంగాణలో ఆరు వందల యాభై మంది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నేతల ఫోన్లను ట్యాప్ చేసినట్టు కనుగొన్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కు చెందిన నేతలపై ప్రధానంగా ఫోకస్ చేసి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి పాల్పడినట్టు తెలుస్తోంది. అంతేకాదు పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల ఫోన్లను సైతం ట్యాప్ చేసినట్టు సిట్ విచారణలో వెలుగులోకి వచ్చింది. దీంతో ఫోన్ ట్యాపింగ్ విషయంలో రేపో మాపో కీలక విషయాలు వెల్లడి కానున్నాయా? ఏపీ సీఎం చంద్రబాబు ఫోన్ని ఆయన ప్రతిపక్షంలో ఉన్న టైంలో తెలంగాణలో నిజంగా ట్యాపింగ్ చేశారా? అని ప్రస్తుతం తెలుగు రాష్ట్ర ప్రజలు చర్చించుకుంటున్నారు. అయితే ఈ విషయాన్ని అదుపులో ఉన్న నిందితులు అంగీకరించారా? అదే జరిగితే కేసీఆర్ను ఏపీ సర్కార్ అరెస్ట్ చేస్తుందా? తెలియాలంటే WATCH the story. ముచ్చటగా మూడోసారి అధికారాన్ని అందుకోవాలని అనుకున్న బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రంలోని విపక్ష నేతలతో పాటు స్వపక్షంలోనే వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న నేతలు, అలాగే పక్క రాష్ట్రంలో పలువురు నేతల దృష్టి సారించింది. అందులో భాగంగా వారి ఫోన్లను ట్యాప్ చేసిందని తెలుస్తోంది. తెలంగాణ ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ విభాగంలో పనిచేసిన కొందరు పోలీస్ అధికారులు ఫోన్ ట్యాపింగ్ చేశారు. ఇదంతా కూడా ఇంటెలిజెన్స్ విభాగ అధిపతిగా పనిచేసిన ప్రభాకర్రావు ఆధ్వర్యంలో జరగ్గా ప్రణీతరావు కీలకంగా వ్యవహరించారు. అయితే రెండువేల ఇరవై మూడు ఏడాది చివర్లో జరిగిన ఎన్నికల్లో తెలంగాణ ఓటరు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాడు. దీంతో రేవంత్ రెడ్డి సారథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుతీరింది. బీఆర్ఎస్ ప్రతిపక్షానికి పరిమితమైంది. దీంతో తమ అక్రమాలు బయటపడకుండా ఉండటానికి ఫోన్ ట్యాపింగ్ సాక్ష్యాలు ధ్వంసం చేస్తూ డీఎస్పీ ప్రణీతరావు దొరికిపోవటంతో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనూహ్యంగా తెరమీదకు వచ్చింది. దీంతో ఈ వ్యవహారాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిట్టుకు అప్పగించింది. ఈ విచారణలో భాగంగానే ఏపీలోని చంద్రబాబు, లోకేష్లకు సన్నిహితంగా ఉండే మరో ముగ్గురు ఫోన్లు కూడా ఆ లిస్టులో ఉన్నట్టు తెలుస్తోంది. ఇది గనక వాస్తవమైతే ఈ కేసు దేశ రాజకీయాల్లో పెను ప్రకంపనలు సృష్టించటం ఖాయం. అయితే వీరి ఫోన్లను బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రభాకర్రావు ఆదేశాల మేరకు ప్రణీతరావు ట్యాప్ చేసినట్టు సమాచారం. నార్మల్ ఫోన్లు మాత్రమే కాకుండా వాట్సాప్ ఆడియోలను సైతం ట్యాప్ చేసినట్టు తెలుస్తోంది. ట్యాప్ చేసిన ఫోన్ల డేటాను ఓ చిప్లో పెట్టి అప్పటి ఏపీ సీఎం జగన్కు ఆ చిప్ను తీసుకెళ్లి అందించినట్టు బయటపడింది. అంతేకాదు ఆ కాల్ రికార్డ్స్ని వినడం కోసం వైఎస్ జగన్ ఇంట్లో ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నట్టు సమాచారం. అలాగే పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల ఫోన్లను సైతం ట్యాప్ చేసినట్టు సిట్ విచారణలో వెలుగులోకి వచ్చింది. ఆమె ఎవరెవరితో మాట్లాడుతున్నారు? అందుకు సంబంధించిన ప్రతి అంశం నాటి ఏపీ సీఎం, ఆమె సోదరుడు వైఎస్ జగన్కు చేరవేసినట్టు సమాచారం.
దీన్ని ముందే గమనించిన షర్మిల తన మనుషులైన పోలీసులతో వార్నింగ్ కూడా ఇచ్చినట్టు సమాచారం. ఒకవేళ ఫోన్ ట్యాప్ చేసింది వాస్తవమే అయితే బీఆర్ఎస్ కీలక నేతలకు కష్టాలు మొదలవటం ఖాయమనే చెప్పాలి. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాల్లో నిందితులుగా ఉన్నవారిని సిట్ అధికారులు విచారిస్తుండగా, కొందరు అధికారులు కేసీఆర్ చెప్పినట్టుగా తాము చేశామని చెప్పినట్టు ఓ వార్త హంగామా చేస్తోంది. అయితే సిట్ అధికారుల విచారణ కూడా ప్రముఖుల ఫోన్లు ట్యాప్ చేయమని ఆదేశాలు ఇచ్చింది ఎవరు? అన్న అంశాలపై వారిని ప్రధానంగా ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా ఫోరెన్సిక్ టీమ్ ఇచ్చిన నివేదిక ఆధారంగా పలు ప్రశ్నలు అడుగుతున్నారు. అంతేకానీ కేసీఆర్ ఆర్డర్స్ తోనే ఫోన్ ట్యాపింగ్ చేశారనే అంశం ఎవరూ చెప్పినట్టు లేదు. అయితే దీనిపై క్లారిటీ వస్తే ట్యాపింగ్ కేసును సీబీఐ హ్యాండిల్ చేసే అవకాశమున్నట్టు అర్థమవుతోంది. ఈ క్రమంలో అప్పటి తెలంగాణ ప్రభుత్వ పెద్దలను విచారణకు పిలిచే అవకాశముందని అంటున్నారు. అయితే నార్మల్గా ఫోన్లు ట్యాపింగ్ చేయటం నేరం. అందులోనూ ఒక రాష్ట్ర ప్రతిపక్ష నేత ఫోన్ని మరో రాష్ట్ర అధికార పార్టీ ట్యాపింగ్ చేయటం ఇంకా ఇంకా నేరం. మరోవైపు బాధితుల నుంచి సిట్ అధికారులు స్టేట్మెంట్ రికార్డు చేస్తున్నారు. అందులో భాగంగా టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఈ రోజు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సిట్ విచారణ అధికారుల ముందు హాజరయ్యారు. ఈ ట్యాపింగ్ వల్ల వారు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నామో సిట్ అధికారులకు ఆయన వివరించారు. ఇలా తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ గురించి రోజుకొక కొత్త విషయం బయటపడుతోంది. ఇంకెన్ని కొత్త కొత్త విషయాలు బయటకు వస్తాయో చూడాలి.